మూసేయాలి. అంతేకాని సెప్టిక్ ట్యాంక్ లాంటిది nairuti ఏర్పాటు చేసుకుంటే మాత్రం పెద్ద ప్రాణానికి విత్ ఇన్ వన్ మంత్ లోపే, అంటే రోజుల్లోనే దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఖచ్చితంగా nairuti గుంట తీస్తే పెద్ద ప్రాణం చనిపోతుంది ఇంట్లో. అదేవిధంగా యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉంటుంది. భార్య భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో అన్ని రకాలుగా అశాంతి, మానసిక ప్రశాంతత అనేదే ఉండదు. దొంగల భయం, ఇంట్లో ఎవరైనా దొంగలు పడి మన ఇంట్లో మన సొమ్మంతా దోచుకుపోతారని భయం, మానసిక అశాంతి, ప్రశాంతత అనేది ఉండకుండా భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడు కీచులాడుకుంటారు. మరియు పిశాచాలు, దెయ్యాలకు సంబంధించిన కలలు రావడం, వాటికి సంబంధించిన వార్తలు వినడం, మన బంధువుల నుంచి మనకు కావలసిన వారి నుంచి చనిపోయారనే అశుభకరమైన